Hi friends.
Hi friends.
Friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నెక్స్ట్ song shoot చేస్తున్నాం. shoot కోసం వచ్చాము ఇక్కడికి. మా ఊరు దగ్గరలో ఒక కొండ ఉంటే కొండ దగ్గరికి వచ్చాము. దగ్గరలో అంటే దగ్గరేం కాదులేండి, ఒక ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఏ ఉంటుంది. అక్కడికి వచ్చాము. మంచి సాంగ్తో మంచి location దగ్గర మీకు
చెయ్.
మంచి సాంగ్తో మీ ముందుకు రావాలని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈసారి సుమన్ గారి song తలుకు తలుకు చిన్నది song మంచిగా సపోర్ట్ చేయాలి. సమీర చూడండి పాపం మెట్లు ఎక్కలేక ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, చెయ్యాలి ఎండైనా సరే మీకు మంచి సాంగ్తో మీ ముందుకు రావాలంటే చెయ్యాలి, తప్పదు. ఓకేనా? చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండండి. షూ shooting location చూపిస్తాను చూడండి మీరు కూడా. హాయ్ చెప్పు Sameera.
Hi friends.
Hi friends, చూశారు కదా location. ఇక్కడ చూస్తే ఇక్కడ చేస్తున్నాం ఫ్రెండ్స్ ప్రజెంట్ song. చూడండి కొండలు బండలు చూడండి, అది అక్కడ గుడి అన్నమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈసారి మంచి song మంచి location బాగా బాగా చేస్తున్నాం. One two three start Mac.